Young rebel star Prabhas విషయంలో అనేక వార్తలు వచ్చాయి. ప్రస్తుతం నలభై నాలుగేళ్ల వయసు కలిగిన ఈయన అసలు పెళ్లి చేసుకోరని, అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారంటూ ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి కూడా కమెంట్ చేశారు. అలాగే అనుష్క శెట్టి Prabhas పెళ్లి చేసుకుంటే విడాకులు కూడా తీసుకుంటారని, అయినా Prabhas పెళ్లి చేసుకునే ఆలోచనే లేదంటూ కూడా ఆయన వివరించారు. కానీ ఇలాంటి వారందరి నోళ్లు మూయించేలా డార్లింగ్ Prabhas ఇన్స్టాగ్రామ్ వేదికగా ఓ పోస్టు పెట్టాడు. సోషల్ మీడియాలో ఏమాత్రం యాక్టివ్గా ఉండని ఆయన సడన్ గా ఇలాంటి పోస్టు పెట్టడంతో అంతా షాక్ అవుతున్నారు. ముఖ్యంగా Prabhas డార్లింగ్స్ ఎట్టకేలకు మన జీవితంలోకి ఓ ప్రత్యేక వ్యక్తి రాబోతున్నారని వెయిట్ చేయండి అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఈ పోస్టులో Prabhas చెప్పిన వ్యక్తి ఎవరు అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన స్క్రీన్ షాట్లను ఎక్స్ వేదికగా షేర్ చేస్తూ రచ్చ చేస్తున్నారు. అయితే తాజాగా వీటిపై ఆయన పెద్దమ్మ కృష్ణంరాజు భార్య Shyamala Devi స్పందించింది. త్వరలోనే Prabhas పెళ్లి చేసుకోబోతున్నాడని క్లారిటీ ఇచ్చింది. అయితే పెళ్లి ఎప్పుడు, అమ్మాయి ఎవరు అంటూ యాంకర్ అడగ్గా అది చెప్పను, కానీ ఆ దేవుడి దయవల్ల మీరంతా త్వరలోనే గుడ్ న్యూస్ వింటారని చెప్పుకొచ్చింది. అలాగే ఈ ఏడాది ఆయన పెళ్లి ఉంటుందంటూ స్పష్టం చేసింది. పైన ఉన్న కృష్ణంరాజు గారే తమను ముందుకు నడిపిస్తున్నారని, ముఖ్యంగా Prabhas ఓ ఇంటివాడిని చేసి అందరికీ గుడ్ న్యూస్ అందించబోతున్నారంటూ కూడా కమెంట్ చేశారు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట వైరల్గా మారిందే. దీంతో Prabhas పోస్టు పెళ్లి గురించేనని, ఆయనకు కాబోయే భార్య గురించి డార్లింగ్ అలా పోస్టు పెట్టారంటూ పలువురు వివరిస్తున్నారు. చూడాలి మరి ఏది నిజం కాబోతుందనేది.